హలో అండి, VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు అయితే టీ టైం కేక్ రాగి పిండితోనైతే చేస్తున్నాను. పెద్దవాళ్ళకి ఇది సూపర్ బిస్కెట్, టీలో పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. టీ తాగుతూ సైడ్కి ఈ బిస్కెట్ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. అలానే ఓవెన్ లేకుండా అయితే ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్లో ఒక హాఫ్ కప్పు నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే బటర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే బెల్లాన్ని నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను. మీరు షుగర్ కూడా వాడుకోవచ్చు. నేను బెల్లం పౌడర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకున్నాను. అది 1/4 కప్పు అయితే వేసుకుంటున్నాను. అలానే హాఫ్ కప్పు దాకా రాగి పిండి, అలానే హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. మొత్తం రాగి పిండి చేస్తే మనకు అంత టేస్ట్గా ఉండవు బిస్కెట్స్ అయితే. కొద్దిగా హాఫ్ హాఫ్ వేసుకుంటే మనకు బిస్కెట్స్ టేస్టీగా ఉంటాయి. ఇందులోనే ఒక పించ్ సాల్ట్, అలానే ఒక 1/4 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. నేను బాటిల్ కూడా చూపించాను, రెడ్ కలర్లో ఉంటుంది బేకింగ్ పౌడర్. ఇదైతే 1/4 టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఇదంతా మంచిగా కలిపేసుకోవాలి బ్యాటర్ అయితే. ఒకవేళ మీకు ఇంకొంచెం మైల్డ్ స్వీట్తో తినాలంటే ఇంకొక హాఫ్ కప్ దాకా మీరు కూడా రాగి పిండి కానీ గోధుమ పిండి కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇది నార్మల్ స్వీట్నెస్తోనైతే బిస్కెట్ అయితే ఉంటుంది, బట్ టేస్టీగానే ఉంటుంది. ఇదంతా మంచిగా ఇలా కలిపేసుకోవాలి. ఒకవేళ మీకు బ్యాటర్ అనేది టైట్గా అనిపిస్తే కొద్దిగా 2 టేబుల్ స్పూన్ దాకా పాలు ఉంటాయి కదా, కాచి చల్లార్చిన పాలు, ఆ పాలు అయితే యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు బ్యాటర్ అనేది కొద్దిగా లూజ్ అయినట్టు అనిపిస్తే కొంచెం పిండి అయితే యాడ్ చేసుకోండి, రాగి పిండి కానీ గోధుమ పిండి కానీ. ఎందుకంటే మనకు నెయ్యి అనేది, నెయ్యి కానీ బటర్ కానీ ఎండాకాలంలో కరిగిపోతుంది కదా, అలాంటప్పుడు కొద్దిగా ఈ బ్యాటర్ అనేది మెత్తగా అయిపోతుంది. దాన్ని కొద్దిసేపు మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టొచ్చు. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు ఏదైనా స్పూన్తో ఇలా మెజర్ చేసుకుంటూ ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. మీరు ఒకవేళ కావాలంటే కుకీస్ కట్టర్తో కూడా కట్ చేసుకోవచ్చు. నాకు ఏంటో ఇదే ఈజీగా అనిపించింది ఇలా చేయడం. ఇలా జస్ట్ కొద్దిగా బాల్ లాగా చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను. మనము గారప్పాలు ఎలా చేస్తామో సేమ్ అలా కొంచెం ప్రెస్ చేస్తే ఇలా షేప్ అయితే వస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి రాసన పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలా బటర్ పేపర్ కట్ చేసి దానిపైన కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. నేను ఈలోపు బౌల్ అనేది ప్రీహీట్ చేసి పెట్టుకున్నాను. నేను స్టవ్ పైన కొంచెం లావుగా ఉన్న బౌల్ దాంట్లో కింద ఒక స్టాండ్ పెట్టేసి దానిపైన మూత పెట్టేసి దానిపైన వెయిట్ పెట్టి బౌల్ అయితే ప్రీహీట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఈలోపు మనకు బిస్కెట్స్ అన్నీ కూడా ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఒకవేళ మీకు ఎండ బాగా కొడుతుంది, ఇదంతా మెల్ట్ అయిపోతుంది అన్నప్పుడు కొంతసేపు అయితే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత తీసుకోండి. ఆ తర్వాత ఇలా టూత్ పిక్తోని చిన్నగా హోల్స్ అయితే చేస్తున్నాను. ఇది జస్ట్ లుకింగ్ కోసమే, హోల్స్ చేయకపోయినా బాగా వస్తాయి బిస్కెట్స్ అయితే. ఇలా హోల్స్ అయితే చేస్తున్నాను.
అన్ని బిస్కెట్స్కి ఇలా చేసుకున్నాను. నేను ఆల్రెడీ బౌల్ని ప్రీ హీట్ చేసి పెట్టానని చెప్పాను కదా. ఇప్పుడు ఆ బౌల్లో అయితే ఈ ప్లేట్ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసి దీనిపైన ఇలా మూత పెట్టేసి ఏదన్నా వెయిట్ పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే విడిచిపెట్టాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను మీకు. చూసారా, బిస్కెట్స్ అయితే మంచిగా బేక్ అయిపోయాయి. ఇలా జరిపితే కూడా మనకు జరుగుతాయి. ఒకవేళ మీకు బేక్ అవ్వనట్టు అనిపిస్తే ఇంకొంచెంసేపు కూడా పెట్టొచ్చు. కొంచెం వేడి మీద కొంచెం గట్టిగా ఉండవు, మెత్తగా ఉంటాయి. పూర్తిగా చల్లారుతాయి, మంచిగా క్రిస్పీగా ఉంటాయి. మరీ నార్మల్ బిస్కెట్స్ అంత క్రంచీగా అయితే ఉండవు, కొద్దిగా సాఫ్ట్గానే ఉంటాయి బిస్కెట్స్ అయితే. చూసారా, బిస్కెట్స్ అయితే ఇలా అన్ని రెడీ చేసుకొని ఇలా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని అయితే పెట్టేసుకోవచ్చు. 1 మంత్ వరకు మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching.